ఇప్పుడు మీకు ఐపీఎల్ జరుగుతుంది కదా, ఐపీఎల్లో ఎక్కువ మనకు నార్త్ ప్లేయర్సే కనబడుతున్నారు. మన ఆంధ్ర వాళ్ళు ఎక్కడో ఒక్కొక్క టీంలో అక్కడక్కడ ఉంటున్నారు. ఈవెన్ కేరళ నుంచి రంజీ కూడా ఆడని వాళ్ళు కూడా వచ్చి ముంబైలో బాగా ఆడుతున్నారు. మన ఆంధ్ర అండ్ తెలంగాణ క్రికెటర్స్కి ఎందుకు అవకాశాలు రావటం లేదు?
ఒక ఈ మంచి ప్రశ్న అడిగారు అన్న, నేను చెప్తున్నా. ఎస్సీ ఎస్టీ బీసీలు ఈ మూడు కులాలు మూడు సంబంధించినటువంటి జాతులందరూ కూడా గమనించాలి. ఈడ బ్రాహ్మణ్స్ తప్ప కుల రాజకీయం ఉంటది. ఇలా మా దగ్గర తిరుమల శెట్టి సుమన్ ఉండే, తిరుమల అది అంబటి తిరుపతి రాయుడు ఉండే, డైనమిక్ ప్లేయరు. ఇక్కడ కుల రాజకీయం ఉంటుందండి, నువ్వు గుర్తుపెట్టుకోండి. ఎస్సీ ఎస్టీ బీసీలు కాళ్ళు మ్యాచ్ చూసి మనం డబ్బులు పదిహేను వందలు, రెండు వేలు, మూడు వేలు, పదివేలు, పదిహేను వేలు టికెట్లు కొంటాము. మనోళ్ళకి అవకాశం రాదు, అవకాశం ఇయ్యరు. ఇది కుల రాజకీయం మొత్తం ఉంటుంది. కాబట్టి ఐపీఎల్ చూస్తే నిజంగా నేను అనుకుంటున్నాను, నేను ఐపీఎల్ చూస్తుంటే చెప్తున్నా, మనము మన డబ్బులు పెట్టి మన వాళ్ళని బతికించడం పేరు లేదు, మనోళ్ళకి అవకాశాలు ఇవ్వరు ఎంత టాలెంట్ ఉన్నా కూడా.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం హయాంలో అయినా అజారుద్దీన్ గారి తర్వాత లక్ష్మణ్, వివిఎస్ లక్ష్మణ్ గారి తర్వాత అంత ప్లేయర్స్ ఎవరు రాలేదంటున్నారు. మేబీ ఇప్పుడు మన ఎవరైనా ప్లేయర్స్ ఆంధ్ర తెలంగాణ నుంచి వస్తారా? ఈ ప్రభుత్వం ఏమన్నా చర్యలు తీసుకోవాలా?
వస్తే మళ్ళా ఓసీలే రావాలి. వివిఎస్ లక్ష్మణ్ గారు బ్రాహ్మణ్స్, అజరుద్దీన్ గారు మైనార్టీ, వీళ్ళకి అవకాశాలు తప్ప బీసీలకు కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అవకాశం రాలే, రాదు ఎప్పటికి కూడా.
ఇప్పుడు మన రెడ్డి కూడా బాగా ఆడుతున్నారు కదా.
రెడ్డి కూడా ఆ రెడ్డి అని ఇచ్చిర్రు. మన బీసీలు ఉన్నారు, ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ లేరు కాబట్టి కంపల్సరీ ఐపీఎల్ క్రికెట్ మనం పిచ్చోళ్ళమై చూసి వేలకు వేలు డబ్బులు చూసి మనం ఏమో డాన్సులు చేస్తాం అక్కడ పోయి, వాళ్ళు క్రికెట్ ఆడి కోట్ల రూపాయలు సంపాదించి వాళ్ళ కుటుంబాల్లో డెవలప్ చేసుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయి మంచి మంచి అందమైన హీరోయిన్లను, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ బిడ్డల్ని కోట్ల రూపాయలని పెళ్లి చేసుకొని వాళ్ళ లైఫ్ లీడ్ చేస్తారు.
అవును,
మనమేమో మన డబ్బుల్ని ఖర్చు పెట్టుకొని టైం వృధా, టైం వృధా. ఒక మ్యాచ్ జరగాలంటే మేము ఆరేడు గంటలు పడుతుంది, ఆరేడు గంటలు టైం వృధా చేసుకొని మన డబ్బులు వృధా చేసుకొని వాళ్ళకి జేజేలు పెట్టి మన డబ్బులు వాళ్ళకు మన అరే మీరు అద్దురా నాయన, మీరు మా దగ్గరికి రాకురా అన్న కూడా మనం తీసుకుపోయి డబ్బులు వాళ్ళకి ఇస్తున్నట్టు అంతే.
ఇప్పుడు రింకు సింగ్ ఒక సామాన్య పేద పేద కుటుంబం నుంచి వచ్చారు, ఆయన పేదరికం నుంచి. అలాంటి ఆయన మన తెలంగాణ ఆంధ్రాలో కూడా చాలా మంది రింకు సింగ్లు ఉన్నారు, ఎందుకు రాలేకపోతున్నారు?
సింగ్ అంటేనే ఓసీ, ఓసీ రాజ్యం, ఓసీ రాజ్యం అంతే.
అంటే టాలెంట్ ఉంది కదా, ఆయన టాలెంట్ ఉంది గుర్తించారు.
టాలెంట్ ఒక్కటి మాట చెప్పాలన్నా, ఎస్ ఎస్సీ ఎస్టీ బీసీ దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా ఓసీ దగ్గరికి అయితే వాళ్ళ టాలెంట్ లేకున్నా వాళ్ళనే ప్లేయర్ తీసుకుంటారు.
అలాంటి టాలెంట్ మన వాళ్ళు ఎందుకు రాలేకపోతున్నారు?
మన వాళ్ళని మనం వాడితే తీసుకోమా? వాళ్ళు ఏం తెలుసు అక్కడ హయ్యర్ క్యాస్ట్ ఎట్లున్నా నీకు డబ్బులు అని వాడు డబ్బులు ఉన్నాడని లేకపోయినా కమ్యూనిటీ మెయిన్, కమ్యూనిటీని ఉనికి చాటుకోవాలి తప్ప అంతే తప్ప వాళ్ళు ఏముండదు. కంపల్సరీ ఎస్సీ ఎస్టీ బీసీలకు అవకాశాలు రాదు. ఎందుకంటే
అంటే స్పోర్ట్స్లో కూడా మీకు ఎక్కువ క్యాష్ ఫీలింగ్స్ ఎక్కువ అవుతున్నాయి అనుకుంటున్నారా స్పోర్ట్స్లో?
వందకు వంద పర్సెంట్ స్పోర్ట్స్లా ఐఏఎస్ ఐపీఎస్ లా కూడా కంపల్సరీ క్యాస్ట్ ఫీలింగ్సే.